హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పడం జరిగింది. దసరా కానుకగా ముందుగానే అంటే ఈ నెల సెప్టెంబర్లోనే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఈ పథకానికి ఎవరెవరు అర్హులు, అర్హతలేంటి, అలాగే కొంతమందికి దసరా కానుకగా రెండు చీరలు కూడా పంపిణీ చేయబోతున్నారు. అవి వీరికి మాత్రమే పంపిణీ చేస్తారు. సో ఎవరికి చీరలు పంపిణీ చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఒకటి చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో దసరా కానుకగా మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలతో పాటు రెండు చీరలు ఇవ్వబోతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. కానీ ఇవి అందరికీ కాకుండా కొందరికి ఇవ్వబోతున్నారు. ఎవరికి ఇస్తారో చూసుకుంటే మన ప్రభుత్వం ప్రతి నెల ఒక కొత్త సంక్షేమ పథకాన్ని అమలు చేస్తూ వస్తుంది. ఉచిత గ్యాసు, ఉచిత బస్సు, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం వంటి పథకాలు అమలు చేసింది. ఈ సెప్టెంబర్ నెలలో ఏ పథకం వస్తుంది అనే ఊహాగానాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మహిళల కోసం aadabidda nidhi scheme కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు లేదా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలనే ప్రణాళిక ఉందని వార్తలు వచ్చాయి. కొత్త రూల్స్ ప్రకారం మహిళలకు రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఉండాలి, అలాగే వారు వివాహితులై ఉండాలి. అయితే కరెంటు బిల్లు, ఇన్కమ్ ట్యాక్సు ఎక్కువ భూములు కలిగి ఉన్నవారు లేదా ప్రభుత్వ ఉద్యోగులు ఈ పథకానికి అర్హులు కారు. ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగులు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, జీఎస్టీ చెల్లించేవారు కూడా ఈ లబ్ధి పొందలేరు. ఇక చీరల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతంలో నివసించే మహిళలకు ముందే రెండు చీరలు పంపిణీ చేశారు. ఈ దసరాకి కూడా కొందరికి పంపిణీ జరగనుంది. ఇప్పటికే కొండ ప్రాంతాలు, అటవీ ప్రాంతంలో నివసించే ప్రజలకు చొక్కాలు, చెప్పులు పంపిణీ చేయబడ్డాయి. ఇప్పుడు చేనేత కార్మికులకు ప్రోత్సహించడానికి గిరిజన ప్రాంతంలో ఉన్న వారికి రెండు చీరలు ఇవ్వబోతున్నారు. సో దసరాకి ముందే ఈ సెప్టెంబర్ నెలలో చివరి వారంలో వీళ్లకు చీరలు పంపిణీ చేసే అవకాశం ఉంది. లేదా దసరా కానుకగా అక్టోబర్లోనే పంపిణీ చేస్తారు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.